లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఫ్రెండ్స్, మేము మ్యాంగో జ్యూస్ చేస్తున్నాం. ఎలా చేయాలో మీరు కూడా మీ పిల్లలకు చేయండి. ఫస్ట్ మ్యాంగో పీల్ అయితే మ్యాంగోస్ పీల్ తీయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పీల్ తీసుకున్న మనము ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని మిక్సింగ్ చేసుకుందాం. ఫస్ట్ మేము 2 మెంబర్స్ కాబట్టి 2 స్లైస్ తీసుకో మమ్మీ. 2 స్లైస్ ఫస్ట్ కట్ చేసి కొంచెం దాన్ని ఎందుకు 2 స్లైస్ చెప్తాను తర్వాత లాస్ట్కి. 1 స్లైస్ 2 స్లైస్ తీసుకో. ఓకే, 2 స్లైసెస్ కంప్లీట్ అయిపోయినాయి, పక్కన పెట్టుకుంటున్నాం. ఇంకా తర్వాత మనకి ఇష్టం వచ్చిన బాక్సెస్ షేప్లో అన్న దేంట్లో అన్న కట్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకొని మిక్స్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు పీసెస్ కట్ చేసుకున్నావా మమ్మీ? దానిపైన కొంచెం వస్తుంది కదా, దానిపైనుంచి అనేసి. ఓకే, మనం స్లైస్ రాకపోతే ఇట్లా తీసుకోవచ్చు, ఎట్లా వేసుకోవచ్చు. పీసెస్ కట్ చేయాలని రూల్ అయితే లేదు. ఫస్ట్ ఈ బాక్సెస్లో అట్లా వేసుకున్నాం కదా, ఇలాంటివి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇవైతే స్లైసెస్ చేసుకోవాలి. ఓకే, స్లైసెస్ చేసుకో. ఓకే, ఇవైతే మనం దీంట్లో వేస్తున్నాం. అండ్ అదే స్లైస్ ఒకసారి చేసి స్లైసెస్ మనం చేద్దాం. ఓకే, ఆ స్లైస్, ఓకే అలా స్లైసెస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు మ్యాంగో జ్యూస్ అయితే మంచిగా వస్తుంది. Okay, slice. Okay, sugar 1 spoon, 2 spoons sugar, 3 spoons.
3 spoon పడుతుంది. థర్డ్ స్పూన్ అంటే సరిపోతుంది.
నీకే గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి.
కొంచెం షుగర్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి దాంట్లో. ఓకే, యాడ్ చేసేసుకొని గ్లాసెస్ చూద్దా మిక్స్ చేసుకోవాలి కదా, దాన్ని స్పూన్తో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు నా దగ్గర 440 రూపాయలు ఉన్నాయి.
ఒకసారి గ్రైండ్ చేద్దాం.
అందులో 30 రూపాయలు వాటర్ బాటిల్ తీసుకొని 40 ప్యాకెట్, ఒకటి 20 రూపాయలకి ఎంఆర్పి.
ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకో తక్కువ పల్పు రాలేదని. పల్పు వచ్చిందా రాలేదా చేసేసుకోవాలి. ఇంకా అది తీసేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఇందాకంటే ఇంకా మంచిగా అయింది. ఇప్పుడు ఆ గ్లాస్ 3 తీసుకున్నాం, 3 గ్లాసెస్లో పోసుకోవాలి.
Finally I didn't expect, but
1,
చాలామంది అన్నారు, చాలామంది ఐడెంటిఫై చేసుకున్నారు, కొంతమంది అనుకున్న దానికంటే ఎక్కువ మనీ ఇచ్చారు.
2, okay, 2, third గ్లాస్లో ఇప్పుడు పోసుకుందాం.
This is a good start. Let's see.
Okay, ఇప్పుడు పల్ప్ పైన నాకు మమ్మ అది స్లైస్ ఉంది కదా, కట్ చేసుకో.
కానీ ఇక ఇక్కడ నుండి నేను బయలుదేరే సమయం వచ్చింది.
మమ్మీ ఆ స్లైస్ కట్ చేసుకో. కున్నాం కదా, స్లైస్ పక్కన పెట్టుకుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనమైతే కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మన కోచ్ ఎక్కేసి ఇక్కడ నుంచి నేను నాగర్కోయిల్ వెళ్ళాలి. అక్కడ నుంచి నెక్స్ట్ బిగ్ సిటీకి వెళ్తున్నా.
ఓకే, దాన్ని పైన జస్ట్ స్పూన్స్ కావాలి,
సో దానికి ఇదే బస్సు. మన అదృష్టం ఎవరో తెలుసు, స్టార్టింగ్ పాయింట్, ఇంకా ఎవరైనా రావచ్చు.
లైట్ వేసాయి.
అండ్ నాతో పాటు ఆ చిన్న బ్యాగ్ అండ్ కొన్ని స్మాల్ బ్యాగ్స్ ఇంకా ఉన్నాయి నాతో.
ఓకే,
ఇవి దేనికంటే నావి కొన్ని క్లాత్స్ ప్లస్ నాతో పాటు కొద్దిగా కెమెరా ఎక్విప్మెంట్ కూడా పట్టుకుని బెంగళూరులో మేనేజ్ చేయడానికి ల్యాప్టాప్స్ కోసం నేను క్యారీ చేస్తున్నా.
ఓకే, ఇవైతే మనం
సో ఈ బస్ టికెట్ ఎంత అనేది నాకు తెలియదు.
చేసేసాం.
నేను ఆన్లైన్లో చూసినంత ప్రకారం 40 రూపీస్ అలా ఉంది.
స్పూన్స్ అయితే ఒక్కొక్కటి కానీ ఇలా మనం
ఇక్కడ ఫుడ్ అయితే బాగానే ఉంది, హెల్త్ తేడా అవుతుంది అనుకున్నా, బట్ అవ్వలేదు.
మంచిగా చేసుకున్నాం.
నెక్స్ట్ సిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఇదైతే ఇప్పుడైతే మనం చేసేసుకున్నాం.
It's beautiful city. దానికి లాంగ్ జర్నీ.
ఇదైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కావాలంటే Saanvi raparthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు.